హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు, టీచర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట మనకు సీఎం చంద్రబాబు నాయుడు నుంచి. అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలామంది అయితే ఛానల్ చూస్తున్నారని ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇరవై ఏడున ఈ క్యాబినెట్ భేటీ ఆంధ్రప్రదేశ్లో ఈ నెల ఇరవై ఏడున సచివాలయంలో ఇక ఈ క్యాబినెట్ భేటీ జరుగుతుందని ఇక సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. ట్యాబ్ల ద్వారా క్యాబినెట్ సమావేశం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇక భేటీకి సంబంధించిన అంశాలు ఈ నెల ఇరవై మూడులోగా అయితే మొన్ననే తెలిసిందన్నమాట. సాధారణ పరి ఇక పరిపాలన శాఖకు పంపాలని అన్ని శాఖల అధికారులకు ఆదేశించినట్లు పేర్కొన్నారు. కాగా ఈ సమావేశంలో సీఎం చంద్రబాబు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అందిందనమాట. ఇక అంతేకాకుండా ఇక చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏలు, పిఆర్సీలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా ఇక వచ్చే నెల జీతాలతో కలిపి వేస్తున్నట్టు మనకైతే విశ్వసనీయ సమాచారం అయితే అందిందనమాట. చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగి జరిగిందనమాట.